గజవదనా గౌరీ నందనా, గజవదనా గౌరీ నందనా, గంగాధర శివ శంభో నందనా.
నారాయణ్ నారాయణ్ భజమన నారాయణ్. శ్రీ హరి మాధవ నారాయణ్ భజమన నారాయణ్. మురళీ శ్యామ్ మోహన శ్యామ్, మురళీ మోహన శ్యామ్, మేరే రామ్ హే ఘనశ్యామ్ సాయి సద్గురు రామ్.
హర హే హర శివ హే, సాంబ సదా శివ శివ హర హే. హర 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 మహాదేవా, ఓం హర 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 మహాదేవా. పార్వతి రమణ సదా శివ, నమామి శంకర తవ చరణం, స్మరామి శంకర తవ చరణం.
ये घर में हमारे साई राम जी, शिरडी साई पट्टी साई, शिरडी साई जी पट्टी साई जी। आए घर में हमारे साई राम जी।
आए घर में हमारे साई राम जी।
शिरडी बाबा के चरणों में आओ,
बाबा के चरणों में आओ।
पति बाबा के महिमा गाओ,
बाबा के महिमा गाओ।
सत्य साई हमारे भगवान है।
हमारे भगवान है।
शिरडी साई पति साई शिरडी साई जी पति साई जी। आए घर में हमारे साई राम जी।
आए घर में हमारे साई राम जी।
नित्यानंदम सच्चिदानंदम
नित्यानंदम सच्चिदानंदम।
हरि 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 ओम नारायण।
हरि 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 ओम नारायण।
नारायण हरि नारायण।
नारायण हरि नारायण।
हरि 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 ओम नारायण।
हरि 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 ओम नारायण।
प्रेम स्वरूपा प्रेमानंदा।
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 हरि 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 ओम नारायण।
हरि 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 ओम नारायण।
गोविंदा गोपालना।
गोविंदा गोपालना।
जगत्पते जनार्दना। కలియుగ కళ్యాణ చక్రవర్తి।
కలియుగ కళ్యాణ చక్రవర్తి।
భూలోక వైకుంఠ మా పుట్టపర్తి।
భూలోక వైకుంఠ మా పుట్టపర్తి।
శ్రీపతే సనాతన।
శ్రీపతే సనాతన।
పుట్టపర్తి పతే నారాయణ.
నారాయణ.
జగత్పతే హరి సాయి గోపాల. జగదోద్ధార సాయి నందలాల.
మధురాధిపతే కృష్ణ గోపాల. మధుర మధుర హే గాన విలోల. జగదోద్ధార సాయి నందలాల.
గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద. పురాణ పురుష గోవింద హరి పుణ్య శ్లోక గోవింద. భక్తవత్సల గోవింద హరి భాగవత ప్రియ గోవింద. కృష్ణ రామ గోవింద హరి రామ కృష్ణ గోవింద. ఓ సాయి రామ గోవింద హరి సాయి రామ గోవింద.
సాంబ సదా శివ శంభో మహాదేవా. శంభో మహాదేవా. శివ శంభో మహాదేవా. ఓం నమ శివాయ శివాయ నమో. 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 ఓం నమ శివాయ శివాయ నమో.
శివ సాయి మహాదేవా సత్య సాయి మహాదేవా. మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఇక మీ కృప వలన అంతా మంచిగా జరిగిందని నేను అనుకుంటున్నా.
మీ భజన పైన మీ అభిప్రాయం?
ఇంకా ముందు కూడా ఇప్పుడు కూడా మీరు ఎప్పుడు వచ్చినా నేను మీరు ఎప్పుడు ఏం చేయాలనుకున్నా కూడా నేను దానికి సహకరిస్తాను.
భజన భజన నామస్మరణ పైన అభిప్రాయం చెప్పండి.
ఈ భజన గురించి నీకు ఎలా అనిపించింది అనేది.
మీ సాయిబాబా భజన మాత్రం నాకు మంచిగా అనిపించిందండి.
అది.
మీకు మీకు మరీ మరీ మీకు శుభాకాంక్షలు చెప్తున్నా. మీరు వచ్చి మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు.
రెడ్డి గారు ఒక.
చిరునవ్వులు చిందులు ఎక్కుతాడు భగవంతుడు. ఎప్పుడూ ఆనంద స్వరూపుడే. అందువల్లే నిత్యానందం పరమ సుఖదం అన్నారు. భగవంతుని యొక్క గుణములంతా కూడా మనిషిలో ఉంటున్నాయి. కానీ ఈ పాడు మనిషి మంచి గుణాలంతా అణగదొక్కేస్తున్నాడు, చెడ్డ గుణాలు పైకి తెప్పించుకుంటున్నాడు. దయ ఎంత గొప్పది, కరుణ ఎంత గొప్పది, ప్రేమ ఎంత గొప్పది, త్యాగం ఎంత గొప్పది, ఇవన్నీ మనలో ఉన్నాయి.
But the weaknesses, love, sacrifice.
వీటన్ని అణగదొక్కేస్తున్నారు. క్రోధం, ద్వేషము, అసూయ, కావు వీటంతా కూడా పైకి ఉబికిస్తున్నారు. కనుకనే వీళ్ళు దాని స్వరూపాన్ని పొందిపోతున్నారు.
Therefore,
బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. దేనిని మనం తలుస్తామో ఆ రూపాన్ని మనం పొందిపోతాం. నిరంతరము నీవు బ్రహ్మ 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 అనేటువంటి భావాన్ని నీవు పెట్టుకో, నీవు బ్రహ్మగా రూపొందుతావు. ఎట్టనగా ఒక క్రిమికి ఉంటుండాది, కానీ దాన్ని ఒక గూటిలో పెట్టి భ్రమరము అని తిరుగుతూ ఉంటారు. కానీ లోపల ఉన్నటువంటి పురుగు భ్రమరమైపోతుంది. అదే రీతిగా నీ హృదయం లోపల భగవత్ నామాన్ని పెట్టుకొని ఆ ప్రేమతత్వంతో నీవు ఆ ఓంకారం చేస్తురా, తప్పక నీవు బ్రహ్మగా మారిపోతావు.